చెప్పండి అమ్మా, మీ పేరు?
మా పేరు ఎం జయంతి సార్.
ఉమ్,
మా సుబ్బానాయుడు కండి గ్రామం, తిరుపతి జిల్లా, నాగలాపురం మండలం.
ఉమ్, ఉమ్. ఈ పని ఎన్ని రోజులు చేస్తున్నారు మీరు?
ఈ పని 100 రోజులు చేస్తున్నాం సార్.
ఇప్పుడు మీరు చేసే పని
ఇప్పుడు 3 రోజులుగా చేస్తున్నాం సార్.
3 రోజులు చేస్తున్నారు ఈ పని.
3 రోజులు చేస్తున్నాము. 3 కిలోమీటర్ దూరం వస్తున్నాము.
మీకు ఎంత ఇస్తారు కొలత?
కొలత 1 మీటర్ ఒక రోజుకి,
ఒకరోజు 1 మీటర్ పొడవు.
1 మీటర్ లోతు, 1 మీటర్ పొడవు.
ఉమ్, ఉమ్.
అది ఎత్తే మాకు కూలి పడుతుంది.
వారం మొత్తం
వారం మొత్తం 6 మీటర్లు,
6 మీటర్లు, 6 మీటర్లు పొడవు, ఎడల్పు
6 మీటర్లు పొడవు, 1 మీటర్ వెడల్పు, 1 మీటర్ లోతు.
లోతు. ఇది మీకు ఎవరు చెప్పారు? ఇది మీ ఎఫ్ఐ గారు చెప్పారు.
మా ఫీల్డ్ అసిస్టెంట్
దాని మార్కింగ్ ప్రకారం మీరు పని చేస్తారు.
పని చేస్తున్నాం.
మీకు వారానికి ఎంత వస్తాయి డబ్బులు?
వారానికి 1700, 1600 అటు పడుతుంది.
ఆ, వస్తాయి.
అంతే సార్.
మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి.
మాకు వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇక్కడ పని చేస్తున్నారు కదా, వీళ్ళు పని చేసే వాళ్ళ పేర్లు కాకుండా ఇంకా అదనంగా ఎవరన్నా పని చేయకుండా పేర్లు ఏమన్నా?
అట్టంతా ఏం లేదు సార్.
ఆ,
వాళ్ళ వాళ్ళ పేర్లు వాళ్ళ వాళ్ళు చేసుకున్నా కూడా సరిపోతుంది.
ఎవరు పని చేస్తారో వాళ్ళ పేర్లు ఉంటాయి.
అంతే సార్.
ఓకేనా? మీకు ఏమైనా ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? ఇప్పుడు ఇక్కడ కొంచెం రాతి నేల కదా, కొంచెం ఇబ్బందిగా లేదా మీకు?
మాకు సమస్య లేదు సార్. సార్ పెద్ద పెద్ద బండలు వచ్చేస్తుంది, తీయలేకపోతాము.
ఆ, ఆ,
కొలత లేకపోతే ఆమెకి ప్రాబ్లమే, అడుగుతారని ఆమె తిడతారు మమ్మల్ని.
ఆ, ఆ,
మేము ఎత్తలేకున్నాము. మాకేదో చూసి వేస్తే బాగుంటుంది అంటున్నాం మేము.
ఆ.
కష్టపడతాం సార్,
మీరు ఎంత పని చేస్తే అంత డబ్బులు మీకు వస్తున్నాయి, అంతేనా?
వస్తున్నాయి అంతే సార్.
ఇంకేమైనా మీ సమస్యలు ఉన్నాయా ఈ పనికి సంబంధించి ఏమన్నా?
పనికి సంబంధించి మాకు దగ్గరలో పెడితే బాగుండు, రాయిల్లో పెడితే ఎంత కష్టంగా ఉండదు సార్.
ఉమ్, ఉమ్,
గుండ్రాయిలు లేపలేకున్నాము. మగవాళ్ళు అయితే ఎట్టో ఒకటి లేపుతారు, ఆడవాళ్ళు ఏం చేస్తారు సార్?
ఉమ్. కొంచెం రాతి నేల కాకుండా మామూలు కొంచెం మెత్తగా ఉండే నేల అయితే మీరు పని చేసుకోవడానికి ఇదిగా ఉంటుంది.
మా పని సారవంతమైన నేల మీద బాగుంటుంది, సౌకర్యంగా ఉంటుంది సార్.
ఉమ్. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
మాది సుబ్బానాయుడు కండి గ్రామం నుంచి 3-4 కిలోమీటర్లు ఉంది సార్.
ఎన్ని కిలోమీటర్లు ఉంది అక్కడి నుంచి ఇక్కడికి? 3-4 ఉంటుందా?
ఉండదు, ఏం లేదు సార్.
మీకు రవాణా ఛార్జీలు ఏమైనా ఇస్తున్నారా? ఉమ్.
వాటర్ తెచ్చుకుంటాం, దానికి కూడా ఇవ్వడం లేదు సార్.
నీళ్ళ బిల్లులు కూడా ఏమి ఇవ్వరు.
ఏం ఇవ్వడం లేదు సార్.
ఉమ్. చెప్పండి అమ్మా, మీ పేరు?
మా పేరు ఎం జయంతి సార్.
ఉమ్,
మా సుబ్బానాయుడు కండి గ్రామం, తిరుపతి జిల్లా, నాగలాపురం మండలం.
ఉమ్, ఉమ్. ఈ పని ఎన్ని రోజులు చేస్తున్నారు మీరు?
ఈ పని 100 రోజులు చేస్తున్నాం సార్.
ఇప్పుడు మీరు చేసే పని
ఇప్పుడు 3 రోజులుగా చేస్తున్నాం సార్.
3 రోజులు చేస్తున్నారు ఈ పని.
3 రోజులు చేస్తున్నాము. 3 కిలోమీటర్ దూరం వస్తున్నాము.
మీకు ఎంత ఇస్తారు కొలత?
కొలత 1 మీటర్ ఒక రోజుకి,
ఒకరోజు 1 మీటర్ పొడవు.
1 మీటర్ లోతు, 1 మీటర్ పొడవు.
ఉమ్, ఉమ్.
అది ఎత్తే మాకు కూలి పడుతుంది.
వారం మొత్తం
వారం మొత్తం 6 మీటర్లు,
6 మీటర్లు, 6 మీటర్లు పొడవు, ఎడల్పు
6 మీటర్లు పొడవు, 1 మీటర్ వెడల్పు, 1 మీటర్ లోతు.
లోతు. ఇది మీకు ఎవరు చెప్పారు? ఇది మీ ఎఫ్ఐ గారు చెప్పారు.
మా ఫీల్డ్ అసిస్టెంట్
దాని మార్కింగ్ ప్రకారం మీరు పని చేస్తారు.
పని చేస్తున్నాం.
మీకు వారానికి ఎంత వస్తాయి డబ్బులు?
వారానికి 1700, 1600 అటు పడుతుంది.
ఆ, వస్తాయి.
అంతే సార్.
మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి.
మాకు వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇక్కడ పని చేస్తున్నారు కదా, వీళ్ళు పని చేసే వాళ్ళ పేర్లు.